Happy Father's Day daddy.
Thank you thank you thank you
Daddy నువ్వు చెప్పినా
thank you thank you thank you. ఇట్లా అయితే
Daddy cut చేస్తాడు, మనం కట్ చేయదు. డాడీ అసలు ఎప్పుడు బర్త్డేలకు ఎప్పుడు కదా first time cake father's day రోజు మళ్ళీ ఫస్ట్ టైం.
ఇప్పుడు అయితే ఇంకోటి ఏంటంటే మేము ఇప్పుడు అంటే కేక్ తెచ్చుకుందామనే ఆలోచన లేదు, మళ్ళీ అంది బర్త్డేలకు కూడా ఎప్పుడు తెచ్చుకోలేదు. వీళ్ళ బర్త్డే కాకపోతే వీళ్ళ బర్త్డేకి తీసుకొచ్చినా కానీ మా బర్త్డేలు అనేది అసలు మాకు గుర్తే ఉండేవి. జనరల్గా చాలా మంది అంతే, ఇప్పుడు ఇప్పుడున్న ఈ జనరేషన్లో ఇప్పుడున్న పిల్లలకైతే కోస్తాం కానీ తీసుకొస్తాం కానీ మనం అప్పట్లో అయితే చాలా మంది చేసుకోరు నాకు తెలిసి. ఎవరో కొందరు చేసుకుంటారు కానీ
కొంతమంది మామూలు మధ్యలో కూడా వేసుకుంటారు కానీ మేము అట్లే అంటే చేసుకోవట్లేదు, ఇష్టం ఇష్టం.
చేసుకుంటారు. ఇక మా ఇక బంద్ చేసినాం అనుకో, ఇక మనకు నాకైతే అంత ఇంట్రెస్ట్ ఏం అనిపించదు కానీ ఎక్కువ శాతం. కాకపోతే ఇలా ఈరోజు ఇంట్రెస్ట్ అనిపించింది, ఎందుకో ఏమో తెలియదు కానీ. ఇక మళ్ళా ఎందుకు ఇంట్రెస్ట్ అనిపించింది అంటే కొంచెం ఒక కారణం కూడా ఉంది.
మమ్మీ కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది.
అదేం కారణం అంటే మా శ్రద్ధకు కేక్ అంటే చాలా ఇష్టం తినాలని, కేక్ తినాలని బాగా ఇష్టం ఉంటుంది. మొత్తం ఇదంతా తినమన్నా ఇప్పుడే తింటుంది ఒకటేసారి, ఇట్లా మొత్తం అంత అట్లా తింటుంది, అవి అంత ఇష్టము.
అండ్ మా డాడీ తినాలా
అయితే బయట తీసుకొద్దామని చెప్పి అనుకున్నది తెద్దామని. బయట ఎందుకు తీసుకొచ్చుడు, ఇదివరకు ఒకసారి చేసినాం ఉన్నప్పుడు, ఆడ పది ఇంటికాడ ఉన్నప్పుడు చేసుకొచ్చి తీసుకున్నాం చేసుకున్నాము.
అందరూ కట్ చేయరు.
అది అదే చేసుడు ఈడ చేసుకుందాము ఎట్లయితే ఉంది. ఇప్పుడు ఎట్లయినా మా ఇంటికాడ ఇప్పుడు జర పని పని లేదు అప్పుడు, మధ్యాహ్నం పూట ఖాళీగానే ఉన్నది, అయితే చేసుకుందామని ఐడియా వచ్చింది. సరే చేద్దాం తీ అని
అయితే మా డాడీ బయట తేడు కాబట్టి ఇప్పుడు ఇది ఇది కూడా సూపరే ఉంటుంది, కానీ బయట కానీ ఇది సూపర్ ఉంటుంది.
చేద్దామని చెప్పి చేసింది. అది దేంతో చేసిందంటే ఇంతకుముందు చేసినట్టు చెప్పినట్టుగా బిస్కెట్లతో చేసింది. చూసారు కదా, అదేంది ఏం బిస్కెట్లు, ఓరియో బిస్కెట్లు తీసుకుందాం అనుకున్నా, నల్లగా ఉంటుంది ఓరియో బిస్కెట్లు, మళ్ళీ అంత మంచిగా అనిపించదు అవి టేస్ట్ నాకు.
హ్యాపీ హ్యాపీ.
ఈ హ్యాపీ హ్యాపీ అయితే కొంచెం తీయ తీయగా ఉంటాయి, ఓకే బాగానే అనిపించింది. బిస్కెట్ ప్యాకెట్లు ఇంట్లో వాడింది ఏంటంటే బిస్కెట్ ప్యాకెట్లు. ఇంట్లో ఇంట్లో వేసింది పిండి వేసినావా? ఇంట్లో పిండి గిట్ల ఏమి
పాలు, బేకింగ్ సోడా, సోడా, చక్కెర కొంచెం అంతే.
అంతే, సోడా వేసింది, baking baking powder baking powder అదేమో powder అది వేసి చేసింది.
Powder powder baking powder.
ఇక దీన్ని ఒక రెండు మూడు బిస్కెట్లు ఉంటే మూడు బిస్కెట్లు అవి ఉంచి డెకరేషన్ చేసినాం.
నేను ఎట్లా పెడతానేమో అనుకుంటే ఈడొకటి బిస్కెట్ అట్టే రౌండ్ ఈడొకటి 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 పెట్టాను, కానీ ఇట్లనే బాగుంది అని మొత్తం నిండిపోయింది.
అట్లా పెట్టలే ఇక ఇట్లా. ఎందుకంటే నేను బేకరీలో చూసిన అన్నమాట, అందులో ఫ్రిడ్జ్లు ఉంటాయి కదా కేకులకు ఇట్లా పొడుగు ఉంటాయి అవి, అట్లా అని చెప్పి నేను అట్లా పెట్టినా అంతే.
Okay, happy Father's Day daddy మీకు మళ్ళా.
Happy Father's Day daddy.
Thank you thank you thank you. ఏదో అట్లా.
కేక్ వస్తాడు, నేను బ్యాక్ కెమెరాతో తీస్తా పోయి,
అది ఏం కెమెరా వస్తుంది మరి ఇప్పుడు?
నేను ఇట్లా దగ్గరికి వెళ్ళి ఇస్తా అంతే, ఏం లేదు.
ఇదిగో ఇక్కడ వచ్చిందా?
ఏది వేయాలరా?
పోయి నీ ఇష్టం ఎట్లనే పోయి.
ఇంకా one two three. First time నిజంగా నాది లైఫ్లో కోసేది కేక్ కోసేది అంటే ఫస్ట్ టైం ఇప్పుడే. నేను లైఫ్లోనే కేక్ కోస్తుంది ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఫస్ట్ నిజంగా.
ఇప్పుడే ఎప్పుడు వేయలేదు.
కేక్ కొయ్యాలనుకోలే, కోస్తా అనుకోలే. నేను కేక్ మాత్రం నంబర్ వన్ వచ్చింది,
My God.
Super వచ్చింది కేక్. ఇక చూసిరుగా, ఇక సాఫ్ట్గా ఉన్నది మంచిగా, ఇక స్మూత్గా సాఫ్ట్గా వచ్చింది. బిస్కెట్లన్నా ఆనవాలే ఏం లేదు, పిండితో చేసినట్టే మంచి సాఫ్ట్ మెత్తగా ఉన్నది. కాకపోతే బిస్కెట్ ప్యాకెట్లో ఒక ఎనిమిది తీసుకొచ్చినాం, ఆ ఎనిమిదితో చేసి చేసినాం కాబట్టి మినిమం వచ్చింది. లేదంటే అర్ధ కిలో బాపతి వచ్చింది అన్నట్టు. లేదంటే ఇంకా కొన్ని ఎక్కువ తీసుకొస్తే పెద్దగా వచ్చు, ఇంత హైట్ మంచిగా వచ్చు కావచ్చు.
ఒక్కసారి కెమెరా గురించి
ఇక టేస్ట్ ఒకటి తెలియదు, కాకపోతే ఇది
జరా జరా అట్లా ఉంటుంది మంచి క్లిక్ చేస్తా.
ఇంత సాఫ్ట్ మెత్తగా ఉన్నది, స్పాంజ్ లెక్క సాఫ్ట్గా ఉన్నది. అయితే ఈడ ఏమైతుందంటే కొంచెం ఈమెకు కొంచెం ఆగం ఎక్కువ చెప్తున్నాం కానీ చెప్పి ఓవర్ కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తుంటుంది అనమాట అప్పుడప్పుడు. దాని గురించి ఏమనుకోవద్దు, ఎందుకంటే కోసినాము దీని గురించి చెప్తున్నాం, ఎందుకంటే ఫస్ట్ టైం చేసినాము బిస్కెట్ అవుతానని చెప్పి చెప్తున్నా నేను. ఇక ఆగుతలేదు బాణం, ఇటు ఇటు ఇస్తా నేను ఏడిపోతా, నేనేం తినరా. ఫాదర్స్ డే నా మాదే, ఫాదర్స్ డే నాదే, కానీ తినేది నువ్వే, నేనేమి ఇంకా ఆయనత కదా.
తినబెట్టి డాడీ తినబెట్టేసాను. మెల్లగా మెల్లగా మెల్లగా
Happy Father's Day.
ఇంతగానే అట్లా కూర్చునే మొత్తం నోట్లో పెడుతుంది. ఓకే ఓకే ఒక్క నిమిషం. మీడియం మీడియం స్వీట్ ఉన్నది, మీడియం క్వాలిటీ బాగుంది. తిను కేక్ తిను ఫస్ట్.
నీకు ఇస్తాడు
ఇది ఫాదర్స్ డే సెలబ్రేషన్. వీడికి వచ్చినాక మళ్ళా మా ఇంటికాడ ఉన్నప్పుడు ఎప్పుడు ఏ ఏది చేసుకోలేదు, అంటే బర్త్డేలు తప్ప ఏవి చేసుకోలేదు సెలబ్రేషన్లు ఎక్కువ శాతం. వీడికి వచ్చినాక ఇప్పుడు ఫస్ట్ టైం ఫస్ట్ సెలబ్రేషన్ నాదే. మొత్తం నాకేనా?
ఎంత స్వీట్ తక్కువ స్వీట్.
స్వీట్. మరి అది కొన్ని వీడియోస్ అయితే మరి షుగర్ మొత్తానికి వెళ్ళి నేనైనా షుగర్ వేసిన కానీ షుగర్ ఎవరో వెళ్ళి మరి వీడియోలలో
తక్కువనే వేసుకోవాలి షుగర్.
గింత మా అమ్మ
మావాడు వాడు అంటుండు.
ఎంత బాగుంది కేక్ బ్యాగ్ అంటున్నా.
మంచిగా ఉంది, మెత్తగా సాఫ్ట్గా మంచిగా, ఇదేం డబల్ లెక్క.
అప్పుడు ఉండి మంచిగా తింటారు వాళ్ళు, చూపిస్తాడు.
దారా
అది పెట్టింది అనుకుంటా.
ఎటు పోయినాడు మళ్ళీ వెనక్కి పోయిండా?
ఎంత పోయినా వచ్చింది మళ్ళా.
తింటావా నాన్న కేక్ తింటావా? ఉరుకుతున్నాడు.
వాడు తినాడు.
మా అక్క కొడుకునుగా పండుకున్నాడు చిన్నోడు. ఇవాళ లేస్తే ఏడుస్తా అని చెప్పి
ఎదురు వచ్చింది. తిను ఇగో అమ్మి, ఇగో బిస్కెట్ బిస్కెట్ బిస్కెట్.
వాడు బిస్కెట్ తినడు ఏది.
మన బిస్కెట్ తెలుసు, కేక్ తెలియదు కానీ.
కొంచెం కుక్ అయి ఉండదా?
ఏం కాదు, పర్లేదు, మంచిగా ఉంది.
మళ్ళీ అప్పలాగా కావద్దు, బాగానే ఉంది.
ఇప్పుడు నచ్చిందా? ఇప్పుడు నచ్చిందా?
కానీ కొంచెం పాలు పాలు ఉన్నాయి.
పాలు మీద పోసింది. బిస్కెట్ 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 రా, ఇక బిస్కెట్ తిను, మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
లేక తప్ప నీకేం రాదా? బిస్కెట్ అన్నమే తింటా మంచిగా, ఏది తినదు అన్ని లేక.
Super super super. నాకు నాకు తినబెట్టు, నాకు తినబెట్టుద్దా, నాకు ఇగో, నాకు ఇగో ఆ
మాడడం తెస్తే నేర్చుడు.
డాడీ తినట్టు, డాడీ తినట్టు.
ఆ నాకు తినబెట్టు, నాకు తినబెట్టు, ఇగో నాకు నాకు నేను తింటా, నేను తింటా, ఆ ఇగో ఆ ఆ ఆ ఆ
డాడీకి నీకు కాదు, డాడీకి డాడీకి వాడిని.
<laughs>
డాడీకి అయ్యో అయ్యో
ఇగో గిట్లా గిట్లా ఇగో ఆ ఇట్లా తిన, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు.
అంబెట్టు, డాడీకి అంబెట్టు, డాడీకి అంబెట్టు, డాడీకి అంబెట్టు, డాడీకి అంబెట్టు, డాడీకి అంబెట్టినానా?
సరే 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 ఇక
మనకి నల్లగా అనిపిస్తుంది, దానికి డైజెషన్ చేసుకోలేవు, మూత మూసుకుంటున్నాడు
ఇగో ఇగో
రేపటి ఉండండి.
వాడు. అయితే ఏంటంటే కొంచెం సాఫ్ట్గా ఉంది, మనకి నచ్చిన ఒక అన్నము రైస్ కూడా ముట్టాలంటే వాడు ముట్టుకోలేడు, ముట్టాడు.
మెత్తగా ఉన్న ఏమి ముట్టాడు, మెత్తగా ఉన్నదంటే దాన్ని అది అటు అంత అంత దూరం పెడతాడు.
బిస్కెట్ తింటాడు ఒకటి, అది తినగానే
అది ఒక మ్యారిగోల్డ్ ఏమి ఎక్కువ తినడు కానీ వాడు ఎక్కువ ఎన్ని ముట్టుకోవడానికి ఇష్టపడు.
అయ్యో ఇప్పుడు ఇట్లా ముట్టుకున్నా అనుకో అన్నంని నోట్లో పెట్టుకో తుడుచుకుంటా.
నాకైతే కొంచెం హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే చెప్పనా, బావ లైఫ్లో ఎప్పుడు ఒక్కసారి కూడా ఎప్పుడు బర్త్డేలు కానీ ఏది కానీ ఇవి వేసుకోలేదు, అసలు స్పెషల్ డే అన్నట్టు ఏది లేదు.
నేనైతే ఎప్పుడు పోయలేదు కేక్. నేను నేను ఇంకొక ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్తున్నా. ఇక స్కూల్కి వెళ్ళిపోయినా కాబట్టి చెప్తున్నా నేను. నేను స్కూల్లో ఉన్నప్పుడు, స్కూల్లో పనిచేసినప్పుడు ఇరవై ఐదు మంది ముప్పై మంది దాకా ఉన్నారు స్టాఫ్ మొత్తము. అన్ని సంవత్సరాల్లో అందరి బర్త్డేలు అయినాయి. నేను ఎయిట్ ఇయర్స్ చేసిన, ఎయిట్ ఇయర్స్లో దాదాపు నైన్ మొత్తం అందరి బర్త్డేలు చేసారు. కొత్తగా వచ్చిన స్టాఫ్ కూడా మేము మేము ఉన్నప్పుడు ఒక మేము వెళ్ళిపోతాము అనగా ఒక ఎయిట్ మంత్స్ సిక్స్ మంత్స్ కింద కూడా ఒకరు వచ్చారు టీచరు, ఒక ఇద్దరు వచ్చారు. వాళ్ళ బర్త్డేలు కూడా చేసారు. అలా కేక్ తీసుకొచ్చి అందరు బర్త్డేలు చేసారు.
కేక్ తెచ్చి కట్ చేయించినమాట.
ఎయిట్ ఇయర్స్లో అందరి బర్త్డేలు అయినాయి, నా ఒక్కందే కాలేదు అలా. ఎందుకు అంటే నేను చెప్పలేదని కాదు, నేను ఇప్పుడు ఏంటంటే బర్త్డేలు ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ చూసుకొని వాళ్ళు టీచర్లే కొంచెం ప్లాన్ చేసి వాళ్ళు కేకులు తెప్పించి ఇట్లా కోపిచ్చారు అనమాట. ఎవరికి తెలియకుండా సడన్ సర్ప్రైజ్ లెక్క కోపిచ్చారు అనమాట. అలా స్కూల్లో అందరు టీచర్లు, ప్రిన్సిపాల్ ఉన్నప్పుడు వైస్ ప్రిన్సిపాల్ వాళ్ళంతా అందరు వచ్చారు. ఇక అందరు బర్త్డేలకు అందరు అయినాయి. ఇప్పుడు సంవత్సరంలో ఖచ్చితంగా అందరు బర్త్డేలు అయితే కదా, ఎట్లయినా ఏదో ఒక నెలలో ఉంటూనే ఉంటుంది. నాది కూడా ఒక నెలలో ఉన్నది. కానీ అది ఎవరు కూడా నాది చేయలేదు, అడగలే.
అడగలేదు,
అంటే నన్ను అడగ ఇప్పుడు ఎవరు కూడా అడగలే, ఎవరిని ఎవరు అడగలేదు అట్లా వాళ్ళు తెలుసుకొని చేసిర్రు అనమాట.
తెలుసుకొని చేయడమే.
కాకపోతే నాది తెలుసుకొని ఎవరు చేయలేదు చదివి లెక్క. కానీ ఆ రకం ఇంపార్టెన్స్ కూడా నాకు ఇవ్వలేదు అట్లా. అంటే చెప్తున్నా ఎయిట్ ఇయర్స్ ఇప్పుడు నన్ను అందరికీ ఇంపార్టెన్స్ ఇచ్చి అందరికీ మొత్తం అందరూ అందరు కోసిర్రు. చేసిన వాళ్ళకి ఎవరు కూడా నాది నాది ఎవరు చేయలే అన్నట్టు, నాది ఎవరు చేయలేదు. నేను కూడా ఇంకా దాన్ని టాపిక్ తీయలేదు. సరే ఇదే మంచిది, ఎందుకు అందరితోని ఇప్పుడు అందరితో ఇట్లా ఉంటున్నాం, ఉన్న కాడికి ఉన్నాము, ఇక మళ్ళీ పెద్ద లోతుకు పోవడు ఎందుకు అంత అని చెప్పి నేను కూడా సైలెంట్గా ఊరుకున్నాను అనమాట.
అలా మన అవసరానికి మన మనము పోయి మన పని మనం చేసుకోవచ్చు గంతే, జస్ట్ అంతేగాని గంతే, అదేం లేదు అలా.
అంతే, నా పని నేను చేసుకొని వచ్చిన. వాళ్ళు ఏంటంటే నన్ను ఇప్పుడు కామెంట్స్ పెడుతుంటారు చూసినా, నెగిటివ్ కామెంట్స్ ఇట్లా తిట్టుకుంటూ పెడతారు చూసినా, అట్లాంటి వాళ్ళు అనమాట చాలా మంది ఉన్నారు అట్లా, చాలా మంది ఉంటారు అట్లా.
ఉమ్.
అట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ వల్ల కూడా కొంచెం అట్లా అయిపోయి పక్కకు పెట్టేసారు అనమాట. అట్లా ఇక అది పక్కకు పెట్టేస్తే చాలా జరిగినాయి అలా. కానీ అది ఇక కాకపోతే మొత్తం మీదనైతే నేను ఇది ఫస్ట్ టైం నేను కోసుడు బర్త్డేలు గిర్త్డేలు కాకుండా ఫాదర్స్ డే.
ఉమ్.
అసలు నా మాకు ఫాదర్స్ డే అని ఎప్పుడు తెలిసింది, మధ్యాహ్నమే తెలిసింది.
ఆ, మేము చూడలేదు
అంటే అంతకుముందు కూడా చూసిన నేను నేను ఫాదర్స్ డే అని చెప్పి ఏమో జనరల్గా డేస్ అయితేనే ఉంటాయి కదా అంటే, కానీ వాట్సాప్లో అందరు స్టేటస్లు పెట్టుకోరు ఈరోజు, అవి చూసి మాకు గుర్తుకొచ్చి ఇట్లా చేస్తాం అట్లా
సెలబ్రేషన్ ఏమి. ఉమ్. అంటే మాకెంత పెద్దగా గొప్పగా అన్ని సెలబ్రేషన్ చేసుకోవాలి అవన్నీ ఏమి ఉండదు. మామూలుగా మన మన జీవితం సాగిందా, మనం ఎట్లా ఎదగాలి కదా ఒక్కటే మా మా గోల్ ఏంటంటే అన్ని సెలబ్రేషన్ మీద మేము పెట్టాం.
అట్లా
నిజంగా చెప్పాలంటే మాకు బట్టల మీద అట్లా సెలబ్ ఏం లేదు. మా గోల్ ఏంటంటే మేము కొంచెం అనుకున్న దానికి రీచ్ అవ్వాలి. ఎందుకంటే మాకు వచ్చే కొద్ది డబ్బులు కాబట్టి అవన్నీ సేవింగ్కే మేము ఉపయోగిస్తాము. కాబట్టి అవి కొన్ని కొన్ని సేవ్ చేసుకుంటా మేము ఒక్కొక్క మెట్టు ఎక్కాలనుకున్నాం కాబట్టి కొన్ని కొన్ని మెట్లు ఎక్కి ఎక్కినాము ఇప్పటివరకు అయితే. ఇంకా ఇంకో రెండు మూడు మెట్లు ఉన్నాయి. ఆ రెండు మూడు మెట్లు ఎక్కితే కదా మా ఆడికి చాలనుకుంటాం అనమాట. ఎవరి ఇష్టం వాళ్ళది, మా అభిప్రాయం అనమాట ఇది. మాకు అన్ని ఇట్లా సింపుల్గా చేసుకుంటాం.
మదర్స్ డేకి మా మమ్మీ
చేసుకుంటే వాళ్ళు చేసుకుంటారు కానీ సరే తిగ్గు అవేంద్ర అన్నట్టు లైట్ తీసుకుంటే, నేనైతే నాకైతే లైట్ తీసుకుంటాను, నేను అంత ఇంట్రెస్ట్ అనిపించదు.
బాగా ఇష్టం ఉండదు సెలబ్రేషన్, ఇంకా ఇష్టం ఉండదు.
కానీ ఈరోజు మంచిగా అనిపించింది,
అందుకే ఆడ ఆడ స్కూల్లో కేక్ కోయకుండా ఆయనకు ఆయనకు అవసరం లేదు. ఆయనకి ఏంటంటే నేను పోయినా నా పని చేసుకున్నా, నాకు పైసలు వచ్చినాయి చాలు అంతే, నాకు కేక్ కోపియాలి, నాకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, వాళ్ళు నన్ను ఇట్లా చూడాలని ఏమి ఉండదు అనమాట.
సపడే ఊరుకున్నా నేను. అట్లా అనుకున్నా.
ఒకవేళ అంతే అది మన యూట్యూబ్ వాళ్ళకి కొంచెం ఏంటంటే అట్లా వస్తే మీరేంది నాకు అవసరం లేదని ఇచ్చి పెట్టేసి వచ్చిండు అంతే. ఆడ బాగానే ఇచ్చి పెట్టేసి వచ్చిండు, వాళ్ళు ఏమనలేదు కానీ బాగా నచ్చలేదు, వెళ్తా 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 అని ఆయన అది వచ్చిందన్నమాట, వెళ్ళేసి వచ్చిండు అంతే.
అయితే అది నా జాబు ఎందుకు నేను మానేసిన, వాళ్ళ నుంచి ఎందుకు నెగిటివిటీ వచ్చింది, ఎందుకు నా మీద కంప్లైంట్ అంటే కొన్ని ఇట్లా జరిగినాయి అనేది ఉన్నాయి, చెప్ ఉన్నాయి టా కొన్ని పాయింట్స్ ఉన్నాయి, కొన్ని విషయాలు ఉన్నాయి చెప్పడానికి, అవి చెప్తా నేను కూడా ఒకసారి ఎట్లా
ఉమ్. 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 ఉమ్.
మదర్స్ డేకి మా
అయింది
మనకు అదే ఒకటే ఏం లేదు, ఇప్పుడు నువ్వు నీ కిందనే
మమ్మీ
అది.
ఉండాలని ఏం లేదు, మన ఇష్టం, మనకు మనం స్వతహాగా ఏం ఏమైనా చేయాలనుకుంటే బయటకు వచ్చి చేసుకోవచ్చు.
నేను అందుకే బయటకు వచ్చి చేద్దాం అనుకున్నాం, కానీ అది ఫెయిల్ అయింది బిజినెస్ చేద్దామంటే.
ఉమ్. ఉమ్. ఫీల్ అయినా మనం ఏం బ్యాక్ పోలే కదా, మనం ఎంతో కొంత ముందుకే వచ్చేసినాము.
సరే అదే అదే ఏదో ఇక ఏదో ఏదో నడిపించుకోవాలి
అన్ని అనుకునే ఏం కావు, ఒకటి అవుతుంది ఒకటి కాదు, కావాలని కూడా ఏం లేదు.
అట్లా.
అన్ని అనుకునే అయితే అందరు కోటీశ్వర్లు అవుతారు, అందరు ధనవంతులు అవుతారు, అందరూ మన లెక్క ఉండరు, కొంతమంది మనకంటే ఇట్లా ఉండరు. ఒకరికి అదృష్టం వాళ్ళకి పెట్టగానే అన్ని అన్ని టకటక అయిపోతాయి, మనకు కాలేదు. అది మన ఏంటి మన నుదిటలు ఉండాలి అట్లా. ఓకే, నేనైతే మస్తు హ్యాపీగా ఫీల్, ఎందుకంటే బావతో ఎప్పుడు కేక్ కట్ చేయాలి, ఎప్పుడైనా సెలబ్రేషన్ చేద్దామంటే కూడా ఏ ఏ అంటాడు, బావకి ఇష్టం ఉండదు.
మదర్ మదర్స్ డేకి మా మమ్మీ కేకే వేయలే.
ఇలా గోపించినాక నేను కొంచెం అవును ఇక్కడ చెప్పాలి, మా మ్యారేజ్ కూడా మేము ఎప్పుడు కొనలేదు.
అంతెందుకు మ్యారేజ్ డే కూడా చేద్దామంటే నీ ఎందుకు మ్యారేజ్ డే
అసలు నాకు ఇష్టం ఇట్లా బయటకు పోయి కనీసం గుడికి పోయి కనీసం ఒక నైట్ కేక్ కోయాలని మస్తు ఇష్టం.
ఈ
కానీ మా పెళ్ళి పదేళ్ళు అవుతుంది, మేము ఒక్కసారి కూడా కేక్ కోయలేదు. గుడికి మొన్న రీసెంట్గా పోయిన సంవత్సరం పోయినాం అనుకుంటా, అది మా ఊరు పక్కన ఉన్న పోయిన సరే మొన్నటి సరే పదో పదేళ్ళకు పది కంప్లీట్ అయినప్పుడు పోయినాం అనమాట.
ఒకసారి ఏమో పోవచ్చు అంతే.
నాకు అట్లా ఎప్పుడు పోలే.
మదర్స్ డేకి మా మమ్మీ కేక్ పోయలేదు.
మా పెళ్లి రోజే వీలేదు,
పెళ్లి రోజు కూడా పోయలేదురా.
మా మమ్మీ బర్త్డే కూడా అప్పుడు
అయితే ఈ రోజు ఎందుకు వచ్చినామంటే, ఈ రోజు కూడా ఇప్పుడు ఈడ ఆ ఇంటికాడ ఉంటే ఈ కేకులు కోసి చేసుడు అది చేసుడు అంటే మాకు ఆడ సెట్ కాకపోవు, సెట్ కాకపోవు.
ఇంట్రెస్ట్ లేకుండే
ఆ ఇంట్లో ఉంటే కొంచెం ఇబ్బంది ఇబ్బంది ఉండేది, చిన్నగా రూమ్లు కదా. ఇక ఈడ జర కొంచెం టైం ఉన్నది, ఫ్రీ ఫ్రీ ఉంది, ప్లేస్ ఉన్నది.
ఫ్రీ ఉన్నాం
ఇప్పుడు చూడండి, ఇప్పుడు టేబుల్ వేసుకొని వస్తున్నాం. ఇదే టేబుల్ మా ఇంట్లో ఆడ వేసుకుంటే ఈ ఈ టేబుల్ మనమే రూమ్ అయిపోతుంది, అటు నడచడానికి కూడా ప్లేస్ ఉన్నది.
అంతే.
ఈడ ఇట్లా ఈడ కొంచెం ఫ్రీగా ఉన్నది కాబట్టి చేయాలనిపించింది అనుకోండి. అట్లా కూడా
అంటే అది ఇది మన లొకేషన్ బట్టి కూడా మన మైండ్ అంటే మైండ్ సెట్ మారుతామంట, ప్రాంతాన్ని బట్టి పరిసరాన్ని బట్టి మారుతాం.
మారుతుంది. పరి ఇప్పుడు పరిసరాలను బట్టి కూడా మన మైండ్ సెట్ చేంజ్ అవుతుంటుంది కదా.
అందుకే కూర్చున్నాం హ్యాపీ.
అట్లా
మా మమ్మీ మా
నేనైతే మస్తు హ్యాపీ బావతో కేక్ కట్ చేసినాను. మీ అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది తెలియదు కానీ ఆ కేక్ గంత మురుస్తుంది అనుకుండొచ్చు, నాకైతే అనిపిస్తుంది.
మనకు అనిపిస్తుంది, మనకు అనిపిస్తుంది చూసేటోళ్ళకి.
నాకైతే మరీ అనిపిస్తుంది, ఎందుకంటే మా పెళ్లి రోజు కానీ మా బర్త్డేలు కానీ నాది కానీ బావది కానీ ఏది ఒక మా పిల్లల్నే చేస్తుంది తప్ప మాది ఏది చేసుకోం మేము.
ఒక్కొక్కసారి నాది కూడా వేయరు బర్త్డేలు.
ఇప్పుడు చేస్తాం. ఇప్పుడు మా శ్రద్ధ ఏంగా చేసినాం అనుకోండి, మా శ్రద్ధ ఏంగా నాది ఫాదర్స్ డే కేక్ కోసిండు. ఏ డే అయినా సరే కానీ కేక్ అయితే కోసింది మొత్తం మీద మ్యాటర్.
అట్లా ఓకే.
రైట్, ఇప్పుడు తినాలన్నదా నీకు? తినేసి కట్ చేసుకొని తిను. ఇక మొత్తం తింటుంది. ఇక తింటే అంటే మేము కూడా రెండు ముక్కలు తింటాం కానీ ఎందుకంటే చేసింది తినుకోను అట్లా.
మా అక్కలు కొడుకుని లేపి తినబెట్టాలి, పడుకుండిగా
చాలా ఇష్టం నాకు కేక్ అంటే, కానీ మా డాడీ బయట తీయము.
తిను.
ఇది కాదు, ఇది కేకే కాదు, ఇంకేంది అయిపోయా మరి.
కేక్ కానీ అయిపోతుంది.
ఓకే ఇక చెప్పేద్దామా.
రైట్, ఓకే అండి. ఇది ఈరోజు మా father's day celebration అన్నమాట.
special day మా నాకైతే స్పెషల్ day, నాకైతే బావ కూడా స్పెషల్ డే నన్ను చెప్తున్నా స్పెషల్.
Special day, special, very very special, స్పెషలే, ఓ టూ మచ్ స్పెషల్ అది మాది.
నాకు కూడా కేక్
అట్లా కేక్ కోసుకుంటే సరే ఏమైతే కానీ.
ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. బావ ఇట్లా కేక్ కోయడం ఎట్లా అనిపించిందో ఇన్ని నీళ్ళల్లా కామెంట్ చేయండి.
మీరు కూడా తినండి.
మీరు ఒకళ్ళు మళ్ళీ అంటే బాగా సెలబ్రేషన్ చేస్తారు. నెక్స్ట్ మంత్ బావ బర్త్డే వస్తుంది.
నెక్స్ట్ మంత్
నెక్స్ట్ మంత్ ఇది ఆరో నెల
అప్పుడు కూడా అప్పుడు ఓరియో బిస్కెట్
ఏడో నెలనా?
ఏడో నెలలు వస్తుంది బావ బర్త్డే.
చేయరు ఇట్లా
అది అసలు బర్త్డే అన్నట్టు.
అసలు బర్త్డే సెలబ్రేషన్ లే చేయనా లేదా కామెంట్ చేయదు. చేస్తే చిన్న
చేయండి అని
ఏమొద్దు కానీ
మళ్ళీ కేక్ చేసుకుంటాం, మళ్ళీ
చెప్పండి, కానీ ఓరియో బిస్కెట్ కేక్ చేయండి అని చెప్పండి.
వద్దు, వద్దు, ఏ బర్త్డే ఏ కేక్ వద్దు, ఇది కోసినామా చాలు.
ఇంట్లో చేసుకుంటాం మనము, బయటకు ఏం ఏం మేము.
అరే చూద్దాం
సరే తిండి. మా అక్క వాళ్ళ కొడుకు అయితే వన్ బల్బీటికి లేపిన.
నాకైతే
అయ్యో హాయ్ చెప్పు నాన్న.
నన్ను తినండి, నేను ఒకటి నాకైతే గిట్ల నుంచి చూస్తే సేమ్ ఇట్లా ఇట్లా పోసింది కదా మా మమ్మీ పాలు సుక్కలు సుక్కలు బేకరీలో కేక్ లాగానే అనిపిస్తుంది.
వద్దా? సరే సరే, ఏ తీసు వద్దా?
ఇట్లా చూస్తే
ప్లేట్ చేసానా?
మరి ఇంకేందిరా,
టీ పెట్టుకుంటావా? ఫోన్ ఇయ్యనా?
ప్లేట్ వేసి
ప్లేట్ వేసిస్తావు అయినా
చిన్న ప్లేట్ తీసుకురా పోరా.
రెండు పీసులా వన్ పీసా? రెండా రెండా సరే. ఆయన వీడియో తీస్తున్నాను, ఇబ్బంది పడుతుంది నీకు. అది పెట్టి ఫోన్ ఇయ్యనా? సరే. సూపర్ అయింది తెలుసా టేస్ట్. ఇది తిన్నాక మళ్ళీ ఇంకో పట్టుకో. ఇక్కడ కూర్చుంటావు, బయట కూర్చుంటావు, కింద పడుతుంది మళ్ళీ. ఇక్కడ కూర్చో.
చాలా కేక్ ఉందా అది రేపటికి నేనే తింటాను, నేనే దాచి
ఖరాబ్ కావాలరా, తినేసే ఇప్పుడు.
ఇప్పుడేనా? ఓకే బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కేక్ ఎట్లుందో బాగుందో లేదో కామెంట్ చేయండి.
బాయ్. కేక్ నువ్వు తిన్నాక వాళ్ళు ఎట్లా చెప్తారు బాగున్నదని?
ఇప్పుడు
చూడడానికి మంచిగా ఉందా లేదా చెప్తారు. ఓకేనా?
ఇట్లా.
ఓకే అండి, బాయ్.
బాయ్.